ఎవడు చూసినా ఎవడు చూసినా నేను పరిశుద్ధుని అంటున్నాడు. ఏ మనిషిని పలకరించినా నేను పాపం చేయట్లేదని అంటూ ఉంది అంటూ ఉంది. నాకు తెలుసు వాళ్ళ యొక్క చరిత్ర, వాళ్ళ యొక్క పరిస్థితి నాకు తెలుసు. వాళ్ళు చెబుతున్నటువంటి మాటకు, వాళ్ళ యొక్క సాక్ష్యానికి, వాళ్ళ జీవితానికి పొంతన లేదు. కానీ వారి నోట ఎల్లప్పుడూ వచ్చే మాట ఏంటంటే, నేను ఏ తప్పిదము చేయలేదండి, ఏ పాపము చేయలేదండి, ఏ పొరపాటు చేయడం లేదండి, ఏ పొరపాటు చేయడం లేదండి. కారణం కారణం వారు తమ పొరపాట్లను కనుగొనడం అనేటువంటి సంగతి వారికి తెలియదు, వారికి తెలియదు. అందుకొరకే దావీదు పరిశీలన చేసి పరిశీలన చేసి తన చుట్టూ వారిని అందరినీ పరిశీలన చేసి పరివారం అంతా పరిశీలన చేసి ఎవడు తన యొక్క పొరపాట్లను కనుగొనగలడు అంటారు కదా. ఎవడు నాతో మాట్లాడగలడండి అంటే ఏమని అర్థం? ఎవడు మాట్లాడలేడు అని. ఎవడు మాట్లాడు నాతో మాట్లాడడానికి ఎవడు సరిపోడు, ఎవడు సరిపోడు. ఒక సహోదరి అంటది, నాతో మాట్లాడడానికి ఎవడు సరిపోతాడన్నా, ఎవడు సరిపోతాడన్నా, ఎవడు సరిపోడన్నా, ఎవడు సరిపోడన్నా, సరిపోడా సరిపోడా. ఒక సహోదరుడు అంటాడు, సార్ నాతో మాట్లాడడానికి ఎవడు సరిపోతాడండి, ఎవడు సరిపోతాడండి, వాని చరిత్ర నాకు తెలుసండి, వీని చరిత్ర నాకు తెలుసండి, ఎవరు సరిపోతారని నాకు తెలుసు. మరి నీ చరిత్ర వాళ్ళందరికీ తెలుసు కదా, నీ చరిత్ర వాళ్ళందరికీ తెలుసు కదా. మనిషి యొక్క స్వభావము సాతానుడు ఏ విధంగా కనుమరుగు చేశాడంటే, గుడ్డితనము కలుగ చేశాడంటే, నీవు ఎదుటి వాని విషయంలోనే బిజీగా ఉండు, నీ యొక్క పొరపాట్ల గురించి నువ్వు ఆలోచించకు ఆలోచించకు. కారణం ఏం తెలుసా? నీ పొరపాట్ల గురించి ఆలోచిస్తే నువ్వు బాగుపడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు క్షమించబడతావు, నువ్వు పరిశుద్ధునిగా మార్చబడతావు, ఆశీర్వదించబడడానికి యోగ్యునిగా మార్చబడతావు, యోగ్యురాలుగా మార్చబడతావు. ఘనత నీకు ఆపాదించబడుతుంది, దీవెన నీకు ఆపాదించబడుతుంది. అది సాతానికి ఇష్టం లేదు. అందుకొరకు మనిషిని ఎల్లప్పుడూ సాతానుడు మ్యాక్సిమంగా వాడిని బిజీ చేసేసింది, ఆమెను బిజీ చేసేసింది. ఏంటంటే ఎదుటి వారి గురించి ఆలోచించడమే, ఎదుటి వారి గురించి ఆలోచించడమే. ఒక సహోదరి ప్రార్థన చేస్తూ ఉంది, ఒక సహోదరి ప్రార్థన చేస్తుంది, నాయన నా పాపములు క్షమించయ్యా, నేను పంది వలె దొరలేనయ్యా, నేను పంది వలె దొరలేనయ్యా, కుక్క వలె నేను తిరిగానయ్యా. ఒక ఆవిడ ప్రార్థన చేస్తుంది, కన్నీటితో పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తుంటే పక్కనే ఇంకో సహోదరుడు, అవునాయన అది పందే, అవునాయన పందే అది, ఇంతకుముందు చెప్పినట్టున్నాను, అవునాయన పంది, ఆ పందిని క్షమించు, ఈ పందిని క్షమించు, ఈ కుక్కను క్షమించు, ఈ నక్కను క్షమించు.
ఈ నక్కను క్షమించు. ఈమె ప్రార్థించేటువంటి మనిషి, కన్నీటితో ప్రార్థించేటువంటి మనిషి ఒక్క క్షణం ఎప్పుడైతే ఈమె ఆ మాట అనడం ప్రారంభించిందో ఆమె ప్రార్థన మారిపోయింది. కన్నీరు కాస్త ఆగిపోయింది, కన్నీరు కాస్త ఆగిపోయింది. ప్రార్థన అయిపోయిన క్షణంలోనే, ప్రార్థన అయిపోగానే ఒక్కసారి అలా లుక్ ఇచ్చేసింది. ఆ లుక్లోనే మీకు అర్థమైపోయింది కదా, లుక్స్ లుక్స్ అర్థమైపోతాయి కదా. ఒక్కసారి లుక్ అలాగ ఇచ్చేయగానే ఆమె ఒక్కసారి కాస్త భయస్తురాలే, కానీ ఉన్న అది ఆపుకోలేక ప్రార్థన కదా జరిగిపోయింది అనుకొని పాపం అంగీకరించింది, ఏకీభవించింది ప్రార్థనలో. కుక్కను క్షమించయ్యా, అవునాయన కుక్కలాగా తిరిగింది, అవునాయన పందిలాగా పొర్లింది, క్షమించు నాయన అని ఆమె ప్రార్థన. ఒక్కసారి ప్రార్థన కాస్త ఏమైపోయింది, పోరాటంగా మారిపోయింది. ప్రార్థన కాస్త పోరాటం, పశ్చాత్తాపం పశ్చాత్తాపం కాస్త యుద్ధంగా మారిపోయింది, యుద్ధంగా మారిపోయింది. కారణం ఏమిటంటే ఆమె అదే పరిస్థితిలో ఉంది, ఆమె అదే పరిస్థితిలో ఉంది, ఆమె అదే పరిస్థితి. ఒకవేళ ఆ పరిస్థితిని బట్టి ఒకవేళ హృదయంలో క్షమించు నాయన అన్న వేరుగా ఉండేది, కానీ అక్కడ ఎత్తి స్వరం ఎత్తి అక్కడ అవునాయన ఈ పందిని క్షమించి, ఈ కుక్కను క్షమించి అనేసరికి ఈమె యొక్క స్వభావం మారిపోయింది. ఈమె ఆలోచన ప్రార్థన ప్రార్థనే మారిపోయింది, కన్నీళ్ళే ఆగిపోయింది. ఒకవేళ ఒకవేళ గమనించండి, ఆమె కనుక ఆ సహోదరి కనుక ఒక పరిశుద్ధురాలు అయి ఉంటే కనుక, నీతిమంతురాలు అయి ఉంటే కనుక కాస్త దానికి బలము చేకూరుతుంది. హల్లెలూయా, దానికి బలము చేకూరుతుంది. అవును నాయన ఈ బిడ్డను క్షమించు, ఈ బిడ్డను క్షమించు, ఈ బిడ్డను క్షమించు, పశ్చాత్తాపడుతుంది, క్షమించు నాయన అని ప్రార్థనలో ఏకీభవించగలదు. గ్రహింపు లేదు గనక తన యొక్క పాపముల కంటే ఎదుటి వారి యొక్క పాపముల విషయంలోనే ఆసక్తి కలిగి ఉంది గనక ఆమె అంటున్నటువంటి మాట కాస్త ఒక యుద్ధముగా మార్చబడింది. ఎవడు తన పొరపాట్లను కనుగొనగలవాడే.